మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మా ఇంటి పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల నేత కలర మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్న, మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేత రాజన్న. పులివెందులలో పుట్టిన పులిరా, కుర్చీలకు పోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా. ఫలాలు అందించిన వీరుడే కోవూరు పట్టుకున్న యోధుడో. ఒంటరి ప్రాజెక్టు సృష్టికర్త నీవయో, నీటి సమస్యను తీర్చిన జనబంధువో.
పేదలకు యుద్ధం జరగబోతా ఉంది. పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, ధనవంతులు కోటీశ్వర్లు చంద్రబాబు వైపు ఉన్నారు. మీ ఆశీర్వాదంతో రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రమంతటా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టి దాదాపు నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు గెలిపించారు. మీరు పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా పేదలకు ఇచ్చిన మాట ప్రకారం పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ప్రసన్న కుమార్ రెడ్డి బాగా సంపాదించుకొని ఆ డబ్బంతా తీసుకొని పోయి హైదరాబాద్లో పెట్టాడని నిన్న చెప్పింది. ఈరోజు ఆమెకు సాష్టాంగ నమస్కారాలు పెట్టి ఆమె కాళ్ళ మీద పడి అప్పు అడిగానంట. నీ దరిద్రపు కాళ్ళు నేను పట్టుకుంటానా? నాకు అవసరమా? నువ్వేందో నీ క్యారెక్టర్ ఏందో జిల్లా అంతా తెలుసు. నీ కాళ్ళ మీద నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు పడే అంత కర్మ మా కుటుంబానికి పడలేదు ప్రశాంతమ్మ. కొంచెం జాగ్రత్తగా మాట్లాడు, ఏం మాట్లాడాలో అది మాట్లాడు. మే పదమూడవ తేదీ ఎట్లా ప్రజలు తీర్పు ఇచ్చేస్తారు, మన చేతుల్లో ఏమీ లేదు. ప్రజలు ఆశీర్వదిస్తే శాసనసభకు పోతాం, పార్లమెంటుకు పోతాం తప్ప నువ్వు నేను ఎన్ని మాట్లాడినా ప్రజల నిర్ణయమే, ప్రజా కోర్టులో వాళ్ళ నిర్ణయమే ఫైనల్ డెసిషన్ అవుతుంది. కొంచెం ఆలోచించుకోండి, మీరు చాలా ఇబ్బందులు పడతారు. పొరపాటు కానీ జరిగిందంటే చంద్రబాబు కానీ ఆ కుర్చీలో కూర్చుంటే మీకు ఇచ్చే పథకాలన్నీ రద్దు చేసేస్తాడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు. ఆ పిచ్చోడు పవన్ కళ్యాణ్ చెప్పాడు ఈ మధ్యన, సచివాలయ వ్యవస్థనే రద్దు చేసేస్తాడంట, ముస్లిం రిజర్వేషన్స్ కూడా రద్దు చేసేస్తాడంట. వాడు ఏం మాట్లాడతాడో, వాడు ఒక పిచ్చోడు. ఆ పిచ్చోడు చంద్రబాబుతో కలవడము, మళ్ళీ మన మధ్యకి రావడము, ఎవరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి. మిమ్మల్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎలక్షన్స్లో సూట్ కేసులు ఎత్తుకొస్తా ఉన్నారు, పెద్ద పెద్ద సూట్ కేసులు ఎత్తుకొస్తా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటుకి ఐదు వేలు ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు, ఎవ్వరు కూడా వద్దనొద్దు. అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బు, అవినీతితో సంపాదించిన డబ్బు, వర్క్స్ చేయకుండానే బిల్లులు వేసుకొని సంపాదించిన డబ్బు. కాబట్టి మా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా మనం చేస్తా ఉన్నా, వాళ్ళు ఇచ్చింది తీసుకోవద్దు అని చెప్పొద్దు, బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్లోకి పోయినాక రెండు ఓట్లు ఫ్యాన్ మీద వద్దండి. దీంట్లో ఇంకొక ఆలోచన మీకు పడలేదు, తెస్తా ఉన్నారు తానండి. అందులో కోవూరు నియోజకవర్గంలో ఇంతకు ముందే పెద్ద పెద్ద కోటీశ్వర్లు వచ్చినారు, అందరినీ తరిమి కొట్టున్నారు మీరు. వీళ్ళు మూడో వాళ్ళు. తెలియడం లేదు కోవూరు నియోజకవర్గం అంటే. చాలా చైతన్యవంతులు, చాలా మంచి మనసున్న మహారాజులు, మహిళలు కూడా చాలా మంచి మనసున్న వాళ్ళు, చాలా గౌరవిస్తారు, హుందాగా ఉంటారు. జిల్లాలో కోవూరు నియోజకవర్గానికి ఒక మంచి గుర్తింపు ఉంది. ఇటువంటి నియోజకవర్గంలో వచ్చి డబ్బు ఇస్తాము, ఓడిస్తాము, లక్ష ఓట్లతో గెలుస్తుందంట ఈరోజు మాట్లాడింది. లక్ష ఓట్లు ఏమన్నా చిల్లర పెంకులు అనుకునేదేమో, లక్ష ఓట్లు మాట్లాడినివ్వండి. ఎన్ని మాట్లాడితే ఏమన్నా నడమంత్రపు సిరి కదా, మధ్యలో ఊహించకుండా డబ్బు వచ్చింది, నామినేషన్ వేసింది, అఫిడవిట్లో డెబ్బై ఆరు కోట్లు డబ్బులు ఉన్నాయి, అది పెట్టింది. చీరల వ్యాపారము, ఎంత చీరలు అమ్మితే డెబ్బై ఆరు కోట్లు వస్తుంది? ఆ చిట్టుకేదో మనకు కూడా చెప్తే మనం కూడా చీరలు అంగడి పెట్టుకుంటాం కదా. డెబ్బై ఆరు కోట్లు చూపించింది అఫిడవిట్లో. ఎక్కడిది డబ్బు అంతా, ఏ విధంగా వచ్చింది? ప్రజలు నిరూపిస్తారు, ప్రజల చేతుల్లోనే ఉంది. మే పదమూడవ తేదీ తీర్పు ప్రజా కోర్టులో ఇస్తారు. ఈ
Please subscribe my channel.